యోహాను రాశాడు. మరి ప్రకటన గ్రంథం యోహాను తనకి ఇష్టమైన శిష్యుడికి తెలియజేశాడు యేసు ప్రభు. మరి ఇక్కడ పరలోకంలో జరిగే సంఘటనలు, భూలోకంలో జరగబోయే సంఘటనలు, మరి క్రొత్త ఆకాశం క్రొత్త భూమిలో జరగబోయే సంఘటనలు, ఇవన్నీ కూడా ప్రభు అయిన యేసు తన ప్రియమైన శిష్యునికి ఆ యొక్క యోహాను ద్వారాగా తెలియజేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి మన ఆ విషయాలను మనం తెలుసుకుంటున్నాం కదా, వింటున్నాం కదా. విన్నప్పుడు మనం ఏం చేయాలి? నెక్స్ట్ ఏం చేయాలి? సిద్ధపడాలా. ఏం చేయాలమ్మా? సిద్ధపడాలి. వినాలి, విని ఏం చేయాలి? సిద్ధపడాలా. ఎవరు వింటారు? బుద్ధి కలిగిన కన్యకలు వింటారు. బుద్ధి కలిగిన కన్యకలు జాగ్రత్తగా వింటారు. బుద్ధి లేని కన్యకలు ఏం చేస్తారు? ఇదిగో కాళ్ళు ఇట్లా ఆరజేపు కాను, అటు ఇటు పక్కకు చూడును, ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారా చూడడము. అలాగ mind is absent, body is present, అలా ఉంటుంది. అలా ఉండకూడదు. సరే, యేసు ప్రభు శిష్యులు తనకు ప్రియమైన శిష్యుడైనటువంటి యోహాను గారికి ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఆ ప్రభు ఎలాగున్నాడు, ఆయన రూపం ఎలాగున్నది ఒకసారి మనము ప్రకటన గ్రంథము చూడండి, మొదటి అధ్యాయము ఒకరు త్వర త్వరగా చదవాలి. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 14వ వచనం చదవమ్మా.
ఆయన తలయు
ఆయన తలయు తల వెంట్రుకలను
తల వెంట్రుకలను తెల్లని ఉన్ని పోలినైన హిమమంత ధవళముగా ఉండెను.
పోలినైనా, సరిగా చదవట్లేదు వినండి.
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై
తలయు తల వెంట్రుకలను తెల్లని ఉనిని పోలినవై హిమమంతా ధవళముగా ఉండెను.
హిమమంతా ధవళముగా ఉండెను.
చాలు చాలు చాలు.
ఆయన
యేసయ్య ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? ఎవరికి ప్రత్యక్షమయ్యాడు? తనకిష్టమైన శిష్యునికి ప్రత్యక్షమయ్యాడు. చెప్పాలి అందరూ, యోహానికి ప్రత్యక్షమయ్యాడు. ఎవరు ప్రత్యక్షమయ్యాడు? యోహానికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షము కాగానే యేసయ్య ఎలా కనిపిస్తున్నాడంటే ఆయన రొమ్ము బంగారు దట్టి, అలాగనే ఆయన ధరించిన వస్త్రము పాదముల మట్టికి దిగుచున్నటువంటి తెల్లని వస్త్రం. అంతేకాకుండా ఆయన తల వెంట్రుకలు తెల్లని ఉనిని పోలినవి ఉన్నాయట. అంతే ఆ నేత్రాలు ఎలాగున్నాయి? అగ్ని జ్వాలల వలె ఉన్నాయి యేసయ్య నేత్రాలు. మరి ఇంకా ఆయన పాదములు అపరంజిని పోలి ఉన్నాయి. ఇంకా ఆయన కంఠస్వరం ఎలాగున్నది? విస్తారమైన జలప్రవాహముల వలె ప్రభు యొక్క కంఠస్వరం ఉన్నది. ఇంకా ఆయన కుడి చేతిలో 7 నక్షత్రాలు పట్టుకున్నాడు. ఎన్ని నక్షత్రాలు? 7 నక్షత్రాలు పట్టుకున్నాడు. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్న సూర్యుని వలె ప్రకాశిస్తున్నది. చూడగానే ఆయన పాదాల మీద పడిపోయాడు. ఎవరు పడిపోయారు? యేసయ్య పాదాల మీద ఎవరు పడ్డారు? యోహాను పడిపోయాడు. ఇప్పుడు ప్రభు ఏమంటాడంటే, ఆయన లేపి కూర్చోబెట్టి ఆ యోహానికి ఏమి పరలోక రాజ్యం. మరి ముందుగా ప్రతి సంఘంలో కూడా, భూలోకంలో ప్రతి సంఘంలో కూడా లోపాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. ముందు వాళ్ళకు ఉత్తరాలు రాపించాడు. ప్రతి సంఘంలో బలహీనతలు ఉన్నాయి, ఉత్తరాలు రాపించాడు దేవుడు. ఎలాగా? నువ్వు వెచ్చగానైనాను చల్లగానే ఉండిని నీకు మేలు, నులివెచ్చనగా ఉంటే నీ ముఖం మీద నేను ఉమ్మి వేస్తానంటున్నాడు. మొదటి ప్రేమ, మొదటి ప్రేమను కలిగి ఉండాలి. నీ మొదటి ప్రేమను విడిచిపెట్టావు. ఎలాగ మొట్టమొదటి ఎలాంటి భక్తిలో ఉన్నావు? చిన్నప్పుడు ఎంత భక్తిగా ఉన్నావు? సండే స్కూల్కి వస్తూ చిన్నప్పుడు భక్తి నేర్చుకొని మరి దేవునికి ఇష్టమైన బిడ్డగా పాటలు పాడుతూ, దేవునికి ఇష్టమైన బిడ్డగా దేవుని పని కార్యక్రమం అన్నింటిలో పాలు పంపులు పొందుకుంటూ చాలా ఆసక్తి కలిగి ఉన్నావు. ఇప్పుడైతే ఆసక్తి నీకు లేదు. ప్రతి సంఘంలో ఉన్నారు అలాగా. కాబట్టి మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, దిద్దుకోండి అని ముందు 7 సంఘాలకి 7 ఉత్తరాలు రాపించాడు. యేసయ్య తన ఇష్టమైన శిష్యుని ద్వారా యోహాను ద్వారా రాపించాడు. ఆ తర్వాత ఉత్తరాలు రాపించిన తర్వాత ప్రభు ఏమన్నాడంటే, పరలోకం చూస్తావా యోహాను? పరలోకం చూడాలని ఎంతమందికి ఆశ ఉంటే చేయొద్దండి. నేను పరలోకం చూడాలి. భూలోకంలోనే ఉంటావా? పరలోకం చూడాలని ఆశ లేదా? ప్రతి ఒక్కడికి ఆశ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను నిన్ను పరలోకం తీసుకెళ్తా, పరలోకానికి తీసుకెళ్తా. మనందరం కూడా ఆత్మలో పరలోకానికి వెళ్ళామనుకోండి. యోహాను గారితో పాటు మనం కూడా వెళ్ళిపోయాం. ఆ పరలోక దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. చూస్తూ ఉంటే అక్కడ పరలోకానికి ప్రభుతో పాటు యోహాను కూడా ఆత్మవశుడు వెళ్ళాడు. వెళ్ళగానే పెద్ద ద్వారాలు ఉన్నాయి. ఈ యొక్క మరి ఆకాశ మహాకాశాలు అన్ని దాటుకుంటూ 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 వెళ్ళిపోయారు కదా. పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ పెద్ద ద్వారం ఉన్నది. యేసయ్య పక్కనే ఉన్నాడు కదా, ప్రభు పక్కనే ఉన్నాడు కదా. ఆయన వెళ్ళగానే ఆ డోర్స్ ఇలాగా ఓపెన్ అయి ఉన్నాయి. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. లోపలికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే యేసయ్య ఆయనతో పాటు వచ్చాడు కదా. వచ్చిన తర్వాత అంతే మాయమైపోయాడు. యేసు ప్రభు లేడు పక్కన. లేకపోయేసరికి ఈయనకి ఒక్కడే అయిపోయాడు కదా. లోపలికి ఎంటర్ అయ్యాడు. పరలోక రాజ్యం దగదగ దగదగ మెరిసిపోతున్నది. అంతా బంగారమే, చుట్టూరు బంగారంతో తయారు చేయబడినది. ఆ పరలోక దృశ్యాలన్నీ చూస్తున్నాడు. ఇప్పుడు మనం కూడా చూస్తున్నాం, ఊహించుకుందాం. ఇక చూస్తూ ఉంటే ఏమైందంటే, ఆ యొక్క పరలోకంలో ఒక సింహాసనం మీద, బంగారు సింహాసనం మీద దేవాతి దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు యెహోవా దేవుడు ఆ బంగారు సింహాసనం కూర్చుని ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
ఆయన కూర్చున్నాడు, ఆయన చూస్తా ఉన్నాడు. ఈ యోహాను ఒక మూలను కూర్చుని ఆ దృశ్యాన్ని చూస్తున్నాడు. చూస్తా ఉంటే ఆ యొక్క బంగారు సింహాసనాన్ని నాలుగు జీవులు మోస్తున్నాయి. ఒక జీవేమో పక్షి ముఖంలాగున్నది, మరొక జీవి దూడ లాంటిది, మరొక జీవి మనిషిని ముఖము, మరొక జీవి సింహము. అలాగా నాలుగు రకాల ముఖాలతో ఉన్నటువంటి నాలుగు జీవులు ఆ యొక్క సింహాసనాన్ని మోస్తున్నాయి, దేవుని సింహాసనాన్ని మోస్తున్నాయి. మోస్తా ఉంటే అవి ఒక్కొక్క జీవికి ఆరేసి రెక్కలు ఉన్నాయట. అది ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 5వ అధ్యాయంలో ఉంటాయి. మీరు తర్వాత ఇంటికి వెళ్ళినా చూడండి. ఇక ఒక్కొక్క జీవికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. ఎన్ని రెక్కలు ఉన్నాయి? ఆరేసి రెక్కలు ఉన్నాయి. ఇప్పుడు మనం అంతా చూస్తున్నాం అనుకోండి, అలా ఊహించుకుందాం. దేవుని కృపను బట్టి ఆ పరలోకానికి వెళ్ళినప్పుడు మనం చూస్తాం, ఊహించుకుందాం. దానికి లోపల బయట కన్నులు ఉన్నాయట. చూడండి, లోపల బయట కన్నులతో నింపబడి ఉన్నాయి. ఆ దృశ్యాన్ని చూసి ఇక ఈయన యోహాను గారు ఆశ్చర్యపోతున్నాడు. అమ్మో, పరలోక రాజ్యం ఇంత ఇంత గొప్పగా ఉన్నదా అని చెప్పేసి ఆ యొక్క బంగారంతో దగదగ దగదగ మెరుస్తున్నటువంటి ఆ పరలోక రాజ్యాన్ని చూసి ఆయన అంతే స్టన్ అయిపోయి చూస్తూ ఉన్నాడు. ఆయన యొక్క సింహాసనం కూర్చుంటే దేవాతి దేవుడు వెనకాల ఒక పెద్ద ఇంద్రధనుస్సు ఉన్నది. 24 పెద్దలు కూర్చుని ఉన్నారు. ఎంతమంది కూర్చున్నారు? 24 పెద్దలు కూర్చున్నారు. వాళ్ళ తల మీద బంగారు సింహాసనం పెట్టబడి ఉన్నది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఈ యొక్క నాలుగు జీవులు కూడా ప్రభువుని స్తుతిస్తున్నాయి. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని రాత్రింబగళ్ళు దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నాయట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. స్తుతిస్తూ ఉన్నాయి. మనం చేసేది అదే. పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుని ఎప్పుడు మనం స్తుతిస్తాం. నిద్రపోయేవాళ్ళు కాదు, దిక్కులు చూసేవాళ్ళు కాదు, ఆబ్సెంట్ మైండ్ ఉన్న వాళ్ళు కాదు. పరలోకంలో ఎవరైతే సిద్ధపాటు కలిగి ఉంటారో వాళ్ళు ఆడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం పాడే పాటలు ఏం పాడం, ఒకే పాట. ఏంటది? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మనం ఆయన్ని గాన ప్రతిగానాలు మనము చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఎక్కడ చూస్తున్నాం మనము? పరలోకంలో ఆ దృశ్యాలు చూస్తున్నాం. పరలోకంలో దృశ్యాలు మనం చూస్తున్నాం, భూలోకంలో కాదు. పరలోక దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక కొంచెం సేపు అయిన తర్వాత దేవుని చేతిలో ఇలా పెద్ద ఒక పుస్తకం ఉన్నది, ఒక గ్రంథం. దేవుని కుడి చేతిలో సింహాసనం కూర్చున్నాడు కదా ప్రభు, ఇలాంటి గొప్ప గ్రంథం ఉన్నది. మరి కొంచెం సేపటికి ఒక పెద్ద దేవదూత వచ్చింది. ఆ పరలోక రాజ్యంలో, ఆ పరలోక పట్టణంలో, అక్కడ ఉన్నటువంటి ఆ పరలోకంలో ఆయన పెద్దగా ఎగురుతూ అంటున్నాడు, దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క గ్రంథాన్ని తీసుకోవటానికి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు అని చెప్పేసి పెద్దగా కేకలు వేస్తున్నాడు. ఒక్కడు కూడా ముందుకు రాటల్లా. దేవదూతలు కానీ, భూలోకంలో పరిశుద్ధులు కానీ, ఈ సృష్టిలో ఎవరు కూడా ముందుకు రావటం లేదు. ఆ యొక్క 24 పెద్దలు కానీ ఎవరు ముందుకు రాటల్లా. అప్పుడు ఈయన ఏడుస్తున్నాడు. ఎవరు? యోహాను. ఎవరు ఏడుస్తున్నారు? యోహాను. అయ్యో, ఒక్కళ్ళు కూడా ఇలాంటి భాగ్యం లేదా అని ఏడుస్తూ ఉంటే అప్పుడు ఆ దేవదూత అన్నది ఏమన్నదంటే, నువ్వేమి ఏడవద్దు, నువ్వేమి ఏడవద్దు, దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ గ్రంథాన్ని తీసుకోవటానికి ఒకళ్ళకి అర్హత ఉన్నదని చెప్పేసి ఆ దేవదూత చెప్తుంది. చెప్పగానే ఆ బంగారు సింహాసనం కూర్చున్నటువంటి దేవుని ఎదుట ఒక దగదగ మెరుస్తున్నటువంటి గాజు వంటి ఒక సముద్రం ఉంటుంది. దానికి ఎదురుగా గొర్రెపిల్ల ఉన్నది. ఎవరున్నది? గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్లకి 7 కొమ్ములు 7 కన్నులు ఉన్నాయి. అవన్నీ భూలోకమంతా చూస్తూ ఉంటాయి. అప్పుడు ఏమన్నదంటే ఆ దేవదూత, ఈ గొర్రెపిల్లకు మాత్రమే అధికారం ఉన్నది, గొర్రెపిల్ల మాత్రమే యోగ్యురాలు ఆ యొక్క గ్రంథాన్ని తీసుకోవటానికి అని చెప్పగానే ఆయన సంతోషిస్తాడు. ఇక అప్పుడు వెళ్ళి ఆ గొర్రెపిల్ల అంటే ఎవరు? ప్రభు అయిన యేసు. దేవుని స్తోత్రం చెప్పండి అందరు కూడా, హల్లెలూయా. గొర్రెపిల్లకు అధికారం ఉన్నది అని పాట కూడా ఉన్నది కదా, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చెను రండి, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చెను రండి. కాబట్టి గొర్రె పిల్లకు మాత్రమే అర్హత ఉన్నది. ఆ యొక్క జీవ గ్రంథాన్ని, ఆ గ్రంథాన్ని తీసుకుని గొర్రె పిల్లకు మాత్రం అధికారం అన్నది. ఎప్పుడైతే గొర్రె పిల్ల ఆ యొక్క దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ గొప్ప గ్రంథాన్ని తీసుకుందో, అప్పటి వరకు ఆ 4 జీవులు 24 పెద్దలు దేవుని స్తుతిస్తున్నారు కదా. ఇప్పుడేం చేస్తున్నారు? దేవునితో పాటు గొర్రె పిల్లను కూడా స్తుతిస్తున్నారు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది, దేవుని స్తుతించారు, గొర్రె పిల్లలు కూడా స్తుతిస్తున్నారు. గొర్రె పిల్లలు కూడా వర్తమాన భూత భవిష్యత్ కాలం ఉండు దేవుడు మన రక్షకుడు, ఆయన భూలోకంలో ఉన్న జనాంగాన్ని ఆయన రక్తం పెట్టి కొని ఆయనకి తన స్వకీయమైన జనాంగంగా చేశాడని ఆ యొక్క 24 పెద్దలు 4 జీవులు అందరూ కూడా దేవునితో పాటు గొర్రె పిల్లను కూడా స్తుతిస్తాయి. అంటే యేసయ్యను కూడా స్తుతిస్తాయి. సో అది ఎప్పుడైతే ఆ యొక్క జీవగ్రంథాన్ని తీసుకున్నాడో దానిలో 7 ముద్రలు, 7 పాత్రలు, 7 ఉగ్ర పాత్రలు అలాగా మనం చూస్తాం. అప్పటి వరకు పరలోకంలో జరిగినటువంటి సంఘటనలు, పరలోకంలో జరిగిన సంఘటనలు. ఇప్పుడు మళ్ళా భూలోకానికి, ఇప్పుడేంటి భూలోకానికి వచ్చాం. భూలోకానికి వస్తే భూలోకంలో ఏం జరుగుతున్నది? భూలోకంలో అంత్యక్రీస్తు పరిపాలన జరుగుతున్నది. ఇప్పుడు నేను చెప్పాను కదా యుద్ధాలు, యేసయ్య చెప్పాడు కదా యుద్ధములు, యుద్ధ సమాచారాలు జరుగుతాయి.